ఓరుగల్లు అడుగడుగున పాటల పుట్ట. తెలంగాణ జానపదానికి ప్రాణాన్ని ఇచ్చిన, ప్రాణం పోసిన గరిమైనటువంటి స్థానం ఓరుగల్లు. అందులో ఓం ప్రధానంగా ఇవాళ ఎవరి యాదిలో అయితే మనం కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నామో, గౌరవనీయులు అందరికీ ప్రియతములైనటువంటి శంకరన్న, సారంగపాణన్న. వరంగల్ పాటల చరిత్రలో ఒక సూర్యుడు, ఒక చంద్రుడు. ఒక సూర్యుడు శంకరన్న, ఒక చంద్రుడు సారంగపాణన్న. మీ అందరికీ తెలుసు, అద్భుతమైనటువంటి పాటలు, ఉర్రూతలూపిండ్రు. ప్రతి సాయంత్రం ఎక్కడో ఓ చోట వరంగల్ జిల్లాలో అనేక వేదికల మీద ఆర్కెస్ట్రా నడిచేది, తెల్లార్లు అయ్యేది. అంటే ఒకవైపు ఒగ్గు కథ, ఒకవైపు మన సారంగపాణి శంకరన్నయ్య వాళ్ళ పాటలు దశాబ్దాల పాటు. మిత్రులారా, మర్చిపోలేని పాట. ఆ మనుషులు కూడా అద్భుతమైన, అంటే కళాకారులు, వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి కళాకారులు ఏ స్థాయికి వెళ్ళినా కూడా, అంటే జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి, ఆ తర్వాత అంతర్జాతీయ స్థాయికి వెళ్ళినా కూడా వరంగల్ జిల్లా మట్టి చైతన్యం, వరంగల్ జిల్లా పౌరుషం, వరంగల్ జిల్లా ఆత్మీయతల కలబోత ఏదైతే ఉందో అది అల్లుకుపోవడం, పాట గుండెల నిండా అల్లుకుపోవడం, కళాకారుడు మనిషి నిండా, సమాజం నిండా అల్లుకుపోవడం. మిత్రులారా, చాలా ఆలస్యంగా వచ్చినా నేను హృదయపూర్వకంగా క్షమించమని అడుగుతున్నాను. మళ్ళొకసారి యాది చేసుకోవడం శంకరన్నను, సారంగపాణన్నను అనేది చిన్న విషయం కాదు. మీరంతా తరలి వచ్చారు. వారి పాటలు ఇంకా మన చెవుల్లో, మన గుండెల్లో ఉన్నాయి. నేను శంకరన్న సారంగపాణన్న విషయంలో ఒక గొప్ప పని చేశా. అది ఇవాళ కండక్ట్ చేస్తున్నటువంటి మా జేవి శివకు తెలుసు, మా రోజా శ్యామ్కు తెలుసు, పొట్లపల్లి గారికి తెలుసు. ఒక ఐదారేళ్ళు వాళ్ళు ఒక చిన్న చిన్న విషయానికి ఎందుకో మాట్లాడుకోవడం బంద్ చేశారు. వేదికల మీద మాత్రం పాటలు పాడేది, మా సీతాల రగన్నకు తెలుసు. వేదిక మీద పాటలు పాడేది, కానీ మనుషులు మాత్రం కలుసుకోలేదు ఐదారేళ్ళు. అసలు సాధ్యమా? వాళ్ళిద్దరినీ నేను నా వేదిక మీద ఒకే ఆసనంలో ఒకే పెద్ద గజమాలతోటి సత్కరించి, కాళోజీ గారితోటి, ప్రజాకవి కాళోజీ గారు సత్కరించారు. అప్పటి ఎమ్మెల్యే దయాకర్ రావు గారు సన్మానించారు. ఒక చరిత్ర. 2000 సంవత్సరంలో అప్పటి ఝాన్సీ అలంకార్ థియేటర్లో నిజంగానే నాకు సన్మానించుకునే వాళ్ళని కలిపే, ఆ మనుషుల్ని కలిపే, ఆ తర్వాత మళ్ళీ ఒక అద్భుతమైనటువంటి వాళ్ళ చరిత్ర అర్ధాంతరంగా ముగిసిపోయిందనుకోండి. ముగిసిపోయినా కూడా ఒక చంద్రుడు, ఒక సూర్యుడు నిరంతరం వెలుగుతున్నట్టే వాళ్ళు మన గుండెల్లో ఎప్పటికీ నిలుచున్నారని చెప్పి నేను భావిస్తున్నాను. మీ అందరి హృదయపూర్వక చప్పట్ల మధ్య మరొకసారి వారిని యాద్ చేసుకునే అవకాశం నాకు శివ కల్పించినందుకు. అవును సార్, ఆ రోజు చంద్రబోస్ చక్రి గారు వచ్చారు, పొట్లపల్లి గారు సభాధ్యక్షత వహించారు. చాలా అద్భుతమైనటువంటి ఒక సభను నేను అప్పట్లో నిర్వహించుకున్నాను. అది కొందరికి తెలియదు కదా, ఎందుకంటే రెండు వ్యక్తుల్ని కలిపిన వ్యక్తిని నేను. ఆ హృదయాలను, రెండు శక్తుల్ని కూడా నేను. Thank you sir, thanks.